ప్రియుడవు. ఏమంటున్నాడు అక్కడ? అందరూ చెప్పండి, నీవు బహుప్రియుడవు. బహుప్రియుడు అంటే ఏంటి? ఇష్టమైనటువంటి వాడు. బహుప్రియుడు అంటే ఏంటి? ఇష్టమైనటువంటి వాడు. దేవుడు తన దూతను పంపించి దానియేలు గురించి మూడు సార్లు ఈ యొక్క మంచి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. నీవు బహుప్రియుడవు, నీవు నాకు చాలా ఇష్టమైన బిడ్డవు అని దేవుడు మనల గురించి అంటే ఎంత సంతోషం, అవునా? నీవు నాకు ఇష్టమైన కుమార్తెవు, నాకు ఇష్టమైన కుమారుడవు, నాకు ప్రియమైనటువంటి బిడ్డవు అని దేవుడే సాక్షాత్తు ఆయనే సాక్ష్యం చెప్తుంటే మనకి ఇంక అంతకన్నా కావాల్సిందేమీ లేదు. సరే, మనము ఈ యొక్క దానియేలు గ్రంథంలో ఇది చాలా మర్మాలతో కూడినటువంటిది. అనేక మంది దైవజనులు మీకు బోధించి ఉంటారు. పది, పదకొండు, పన్నెండు అధ్యాయాలంతా కూడా దర్శనాలు. ఏంటది? దర్శనములు, జరగబోయే సంఘటనలు, ఈ లోకంలో జరగబో భవిష్యత్తులో జరగబోయే సంఘటనలన్నీ కూడా మనకి ఆ యొక్క భక్తుడైన దానియేలుకి ఆ తన దూత ద్వారాగా తెలియజేస్తూ ఉన్నాడు. కనిపిస్తుందమ్మా మీకు? కొంచెం దూరం. సరే, మీకు ముఖ్యంగా ఒక నాలుగు విషయాలు మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. నాలుగు విషయాలు ఏంటంటే, మొట్టమొదటిగా మనము దీనిలో ప్రార్థించుట. మొట్టమొదటి ఏంటి? ప్రార్థించుట. రెండవది ప్రకటించుట. మూడవది పరిశుద్ధంగా జీవించుట. మూడవది ఏంటి? పరిశుద్ధంగా జీవించుట. నాలుగవదిగా మరి నీవు దేవునితో దేవునితో ఎంత సమయం ఒంటరిగా గడుపుతున్నావు, దేవునితో ఎంత సమయము నీవు ఒంటరిగా గడుపుతున్నావు అని నాలుగు విషయాలు మీకు క్లుప్తంగా వివరైన వివరంగా చెప్తాను. మొట్టమొదటి ఏంటి? మనకి ప్రార్థించుట. మన జీవితంలో ఏది ముఖ్యమో? చాలా ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ప్రార్థన అనేది చాలా ముఖ్యం. ఈ నాలుగు పాయింట్స్ ముందుగా కొంచెం ఇంట్రడక్షన్ యెరూషలేముని గురించి చెప్తాను. యెరూషలేము పరిశుద్ధ పట్టణాన్ని మొట్టమొదట యెరూషలేము దేవాలయాన్ని ఎవరు నిర్మించారు చెప్పగలరా మీరు? ఎన్నోసార్లు వాక్యం విన్నారు కదా. యెరూషలేము దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? సొలొమోను మహారాజు. సొలొమోను ఎవరి కుమారుడు? దావీదు కుమారుడు. సొలొమోను నిర్మించాడు. సొలొమోను నిర్మించిన తర్వాత మరి కొన్ని సంవత్సరాలకి నెబుకద్నెజరు రాజు దండెత్తి ఆ దేవాలయాన్ని పడగొట్టాడు. మళ్ళా కోరేష్ అనే రాజుని, అన్యుడిని ప్రేరేపించి దేవుడు యెరూషలేము దేవాలయాన్ని మరలా తిరిగి కట్టిస్తారు. టైటస్ అనే చక్రవర్తి ఏం చేస్తారంటే మళ్ళా యెరూషలేము దేవాలయాన్ని పడగొడతారు.
చూడండి, మనము యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుతారట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అది దేవుని పట్టణం, దేవుని పట్టణం. ఆ యెరూషలేము దేవాలయాన్ని పడగొట్టిన సందర్భంలో కొంతమందిని బానిసలుగా తీసుకెళ్ళాడు నెబుకద్నెజరు అనే రాజు. ఆ బానిసలుగా తీసుకునేటువంటి వాళ్ళల్లో ఎవరున్నారు? దానియేలు ఉన్నాడు. సరే, ఇప్పుడు మనము అసలు విషయానికి వస్తే దానియేలు మరి ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే మనకి బోర్డు కూడా పెట్టారు, ఇరవై ఒక్క దినాలు ఉపవాసం ప్రార్థన చేస్తున్నారు. అప్పటికి ఆయన వయసు తొంభై సంవత్సరాలు. ఎంత వయసు? తొంభై సంవత్సరాలు, వృద్ధుడు కదా. అయినా కూడా ఆహారం తీసుకోకుండా, స్నానం చేయకుండా, మాంసాహారం ఏమి తీసుకోకుండా ఆయన కన్నీటితో దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ భక్తుని పేరేంటి? ఏం పేరు ఆయన పేరు? దానియేలు. ఏం పేరు ఆయన పేరు? దానియేలు. నేర్చుకోవాలి మీరు. మొట్టమొదటి అంశంలో ప్రార్థించుటని చెప్పాను. ఏం చెప్పాను? ప్రార్థించుట. మరి ఇక దానియేలు గురించి ఆ పదో అధ్యాయం జరిగిన సంఘటన గురించి మీకు క్లుప్తంగా చెప్తాను. దానియేలు ఆ యొక్క నది ఒడ్డున ప్రార్థన చేస్తూ ఉంటే ఆయనకు ఒక దర్శనం వచ్చినది. ఆ దర్శనంలో మరి ఆ ప్రభువే సాక్షాత్తు యేసు ప్రభువే ప్రత్యక్షమయ్యాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన యొక్క నేత్రాలు దగదగా మెరుస్తూ ఉన్నాయి. ఆయన ధరించిన వస్త్రాలు ఈ లోకంలో చాకలి వాడు కూడా మరి ఆ తెల్లగా చేయనటువంటి అంత ప్రకాశవంతమైన వస్త్రాలు ధరించి ఆ నేత్రాలు ప్రకాశవంతంగా మెరుస్తూ ఉన్నాయి. మరి ఆయనను చూడగానే ఈయన దానియేలు ప్రభు కాళ్ళ మీద పడిపోయాడు. చూడండి, ఆ దర్శనం చూడగానే. ఇక మరి అలా ఉంటున్న సమయంలో దానియేలుని మరి ప్రభు కనిపించి ఆ ప్రత్యక్షమయ్యాడు, కనిపించాడు. ఆ తర్వాత ప్రభు అదృశ్యుడైపోయాడు. అదృశ్యమైపోయిన తర్వాత దానియేలుకి ప్రార్థన ఏంటి? ఎవరి కోసం దానియేలు ప్రార్థన చేస్తున్నాడు? తన స్వజనం కోసం ప్రార్థన చేస్తున్నాడు, తన జనాంగం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వాళ్ళు నశించిపోకూడదు, వాళ్ళు తిరిగి మళ్ళీ యెరూషలేముకి వెళ్ళాలి, మీరు వెళ్ళండి అని ఆయన ఎంతగానో ప్రాధేయపడతా ఉంటే అప్పటికి మూడవ సంవత్సరంలో కొద్ది మంది మాత్రం ఆ యెరూషలేం పట్టణాన్ని తిరిగి వెళ్ళటానికి ప్రయత్నం చేశారట. చూడండి, ఆయన వివాహం చేసుకోకుండా తన స్వజనము కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన పాపాలు ఒప్పుకుంటున్నాడు, తన పాపాలు ఒప్పుకుంటున్నాడు, తన ప్రజల పాపాలు, పితరుల పాపాలు ఒప్పుకొని ప్రభువా మా పాపాలు క్షమించు అని దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తూ మొరపెడుతూ ఉంటే ఆయనకి ప్రభు దర్శనము కలిగింది. ప్రభువుని చూశాడు. మరొక భక్తుడు కూడా ప్రభువుని చూశాడు. ఎవరు చెప్పండి? ఆయన ప్రకటన గ్రంథంలో ఎవరు? యోహాన్ అనే భక్తుడు చూశాడు. పత్మాసు ద్వీపంలో ఆయన ఒంటరిగా ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు ఆయనకి ప్రత్యక్షమయ్యాడు. సరే, అలాగా ప్రభు ప్రత్యక్షమయ్యాడు. కనిపించిన తర్వాత మళ్ళా అదృశ్యుడైపోయిన తర్వాత పరలోకం నుండి గాబ్రియలు అనే దూతని దేవుడు పంపిస్తున్నాడు. ఎవరి యొద్దకి? దానియేలు యొద్దకు పంపిస్తున్నాడు. దానియేలు యొద్దకు వస్తా ఉంటే ఏం జరిగిందంటే సాతాను అడ్డం వచ్చింది. సాతాను అడ్డం వచ్చి ఈ గాబ్రియలు దూతని భూలోకంలోకి వెళ్లకుండా దానియేలు అలా మోకాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తూ ఉంటే ఆయనకి ఆయన యొక్క ప్రార్థనకి జవాబు ఇవ్వడానికి వస్తా ఉంటే దేవుని దూత ఆ యొక్క దేవుని దూతకు అడ్డం వచ్చింది. ఎవరు? సాతాను. ఎవరు? సాతాను. మరి ఒకానొకప్పుడు సాతాను కూడా దేవదూతే కదా. లూసిఫర్ అనేక కోటాను కోట్ల దేవదూతలు పరలోక రాజ్యంలో ప్రభుని పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడైన గాన ప్రతిగానం చేస్తూ దేవుడు స్తుతిస్తూ ఉండేవాళ్ళు. అయితే ఎప్పుడైతే ఆ లూసిఫర్ అనే దేవదూత గర్వించింది, ఏమిచ్చింది ఆమెకి? గర్వం. ఏంటది? గర్వం ఎప్పుడైతే వచ్చిందో ఆ దేవదూతని అక్కడ పరలోకం కిందికి నెట్టివేశాడు. అయితే ఆ యొక్క లూసిఫర్ కొంతమంది అనుచరులు కూడా ఉన్నారు, దేవదూతలు. మరి ఇప్పుడు పోరాటము దేవుని దూతలకి సాతాను దూతలు యుద్ధం. ఎప్పుడు పోరాటమే కదా, ఎప్పుడు పోరాటమే. మన ఆత్మీయ జీవితంలో మనకు ఎప్పుడు కూడా పోరాటమే. డైరెక్ట్ గా ఈ మనిషి మన శత్రువు కాదు, లేకపోతే ఈ యొక్క స్త్రీ మనకి శత్రువులేం కాదు. సాతానే అనేక రకాలుగా శోధిస్తూ ఆ యొక్క ఆత్మలని ఎక్కడ తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ నరకానికి తీసుకోవడం ప్రయత్నం చేస్తూ ఉంటది. ఇది ఒక ఆత్మీయ పోరాటం. ఏ పోరాటం అమ్మ ఇది? ఆత్మీయ పోరాటం. సరే, ఆ యొక్క గబ్రియలు దూత వస్తా ఉంటే ఇరవై ఒక్క రోజులు స్టాప్ చేసింది, ఆపేసింది. భూలోకానికి వెళ్లకుండా దానియేలు ప్రార్థనకి సమాధానం ఇవ్వడానికి వస్తూ ఉంటే ఇరవై ఒక్క రోజులు ఆపేసిందట. అప్పుడు దేవుని దగ్గరుండి ప్రధాన దూత మిఖాయేలు వచ్చిందట. ఎవరు వచ్చింది? మిఖాయేలు. ఆ మిఖాయేలు అనే దేవదూత వచ్చేసి అప్పుడు ఆ మిఖాయేలు గాబ్రియలు ఇద్దరు కలిసి ఆ యొక్క లూసిఫర్ ఆ సాతానుతో పోరాటం చేసి దాన్ని ఓడించేస్తారు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓడించేసేసారు. అప్పుడు ఎప్పుడైతే వాళ్ళు ఓడించేశారో అప్పుడు గాబ్రియలు దూత అప్పుడు ఆ యొక్క దానియేలు దగ్గరికి వచ్చింది. అప్పుడు దానియేలుతో అంటున్నాడు, నువ్వు భయపడవద్దు, నువ్వు